కిసాన్ కాంగ్రెస్ తరపు నుంచి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు కామన ప్రభాకర్రావు గారికి, ఐఎస్సి ఏఐసిసి నుంచి అబ్జర్వర్గా వచ్చిన అఖిలేష్ శుక్లా గారికి, అలాగే పీసీసీ అబ్జర్వర్ మన రాంబాబు గారికి, జిల్లా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజు గారికి, జంగ గౌతమ్ గారికి, అలాగే మనకి కిసాన్ కాంగ్రెస్ బాధ్యతలు మన కామన ప్రభాకర్రావు గారు రాష్ట్ర స్థాయిలో తీసుకున్నప్పటి దగ్గర నుంచి కూడా మనం గమనిస్తున్నాం. రైతుల కోసం ఏదో ఒక పోరాటం ఏదో ఒక వైపున చేస్తూనే ఉన్నారు. ఎక్కడ తుఫాను సమయంలో కానీ, అలాగే ఉల్లి రైతుల సమస్యల విషయంలో కానీ, అలాగే కౌలు రైతుల సమస్యల విషయంలో కానీ ఆయన ముందుండి ఎప్పుడు పోరాటం చేస్తున్నారు. అటువంటి నాయకుడు మన జిల్లా నుంచి ఉండడం మనందరికీ కూడా గర్వకారణం. ఆయనకి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనందరం కూడా రైతు కుటుంబం నుంచే వచ్చాం. ఏదో మొన్న కొన్ని తరతరాల నుంచి కూడా మన వ్యవసాయం మీద ఆధారపడే బ్రతుకుతున్నాం. మనందరం కూడా రైతుకి ఏ సమస్య వచ్చినా మనం ముందుండాలి, మనమే ముందుండి పోరాటం చేయాలి. రైతు బాగుంటేనే మనం బాగుంటాం, రైతు బాగుంటేనే మనం అన్నం తింటాం. మనందరం కూడా రైతు పక్షపాతి, అలా మన కాంగ్రెస్ పార్టీయే రైతు పక్షపాతి. జై జవాన్ జై కిసాన్ నినాదంతోనే మనం ముందుకెళ్తున్నాం. ఈ ఈ ఆలోచనని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం జిల్లా ప్రెసిడెంట్ల ఎంపిక. దానికోసం గత ఏడు రోజుల నుంచి అఖిలేష్ శుక్లా గారు మేమంతా టీం అంతా కూడా అన్ని నియోజకవర్గాలు తిరుగుతున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మీరు ఎవరైతే మన జిల్లా నాయకత్వం ఎవరికి అప్పగిస్తే బాగుంటుందో ఆ యొక్క విషయాన్ని అఖిలేష్ శుక్లా గారికి వ్యక్తిగతంగా కలిసి తెలియజేస్తే వారు ఆ సూచనలు అన్నీ తీసుకుని మనకు ఒక సమర్థవంతమైన జిల్లా అధ్యక్షుడిని ఎంపిక చేస్తారు. దీనికి నాయకత్వం అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.